Hi friends, అందరు ఎలా ఉన్నారు? అలాగే ఈ 2 రోజులు వీడియోస్ రాకపోవడానికి అయితే కారణం ఇప్పుడు మాట్లాడుకుందాం. అందులో ముందుగా ఒక ఇద్దరు గురించి అయితే చెప్తాను. అందులో అయితే ఈ ఇద్దరు ముఖ్యంగా నాకు స్కానింగ్కి సరిపడ్డ డబ్బు అయితే ఇవ్వడం జరిగింది. ఒకటి విజయవాడ నుంచి నాగలక్ష్మి గారు, రెండో వారేమొచ్చి సురేష్ అన్నయ్య హుకుంపేట అన్నమాట, CSC net centre. So అన్నయ్య వాళ్ళైతే నాకు నిజంగా చాలా చాలా హెల్ప్ చేయడం జరిగింది. అన్నయ్య వాళ్ళే లేకపోతే నేనైతే ఈ స్కానింగ్ అనేది చేసుకుని ఉండేవాడినే కాదేమో అనుకుంటా. అలాగే విజయవాడ నాగలక్ష్మి గారికి, అలాగే హుకుంపేట సురేష్ అన్న గారికి అయితే చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళిద్దరు చేసిన సహాయం అంతో ఇంతో కాదండో, చాలా చాలా పెద్ద సహాయం అని కూడా చెప్పొచ్చు. ఇటువంటి సహాయాలు చెయ్యాలనే ఆలోచన రావడమే గొప్పతనం అయితే, అటువంటిది చెయ్యి చాచి నాకు సహాయం అనేది చేయడం జరిగింది. నిజంగా వీళ్ళిద్దరిని థ్యాంక్స్తో సరిపెట్టుకోలేను, అలాని thanks కూడా చాలా తక్కువనే. వీళ్ళు ఇద్దరే అని కాదు, నాకు చాలా మంది అయితే సహాయం చేయడం జరిగింది. నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికైతే చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేనైతే మీకు ఎప్పుడూ రుణపడే ఉంటాను. ఎందుకంటే ఇంతటి సహాయం చేయడం అనేది ఆ ఆలోచన రావడం గొప్ప అయితే, మీరు చేయి చాచి సహాయం చేయడం అనేది చాలా చాలా గొప్పతనం. అది నిజంగా చాలా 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 thanks అన్నమాట.